హలో హాయ్, నేను మీ దేవ్, కైజర్ న్యూస్కి స్వాగతం. ఈరోజు టాపిక్ మన జీవితంలో చెరగని ముద్ర వేసుకున్న ఒక వస్తువు, అదేనండి బంగారం. తులం బంగారం 25 ఏళ్ల ప్రయాణం. బంగారం మనకు సంపద మాత్రమే కాదు, సంస్కృతి కూడా. పెళ్ళైతే జ్యువెలరీ కొనాలి, పండుగంటే గోల్డ్ ఆఫర్స్ చూడాలి, ఆపద సమయంలో తలిసేది తల్లి తర్వాత బంగారమే. అలా మన దేశంలో ప్రతి ఒక్కరి జీవితానికి సంబంధం ఉన్న బంగారం ధరలు గత 25 ఏళ్లలో ఊహించినంతగా పెరిగిపోయాయి. 2000 నుంచి 2025 వరకు ధర ఎంత పెరిగింది? ఇయర్ 2000లో తులం బంగారం ధర 4,400 రూపాయలు. అదే 2025లో తులం బంగారం ధర 90,970, అంటే సరిగ్గా 25 ఏళ్లలో 86,500 రూపాయలకు పెరిగింది. అప్పట్లో ఒక తులం బంగారం కొనడానికి 5,000 రూపాయలు సరిపోయేవి. ఇప్పుడైతే ఒక కార్పొరేట్ ఉద్యోగి నెల జీతం కూడా సరిపోవడం లేదు. ఇప్పుడు ప్రతి 5 నుండి 10 సంవత్సరాల వరకు ఎంత పెరుగుదల ఉందో చూద్దాం. ఇయర్ 2000 నుంచి 2005 వరకు 4,400 రూపాయల నుండి 7,638 రూపాయలు ఉండేది. అదే 2005 నుంచి 2010 వరకు 20,000 రూపాయల నుంచి 728 రూపాయల వరకు పెరిగింది. 2010 నుండి 2020 వరకు 50,000 రూపాయల 151 రూపాయల వరకు పెరిగింది. అదే గనక 2020 నుండి 2025 వరకు 90,970 రూపాయల వరకు పెరిగింది. అంటే ఇంకొక 10,000 రూపాయలు, అంటే ప్రిసైస్లీ 10,000 రూపాయలు కూడా లేదండి, 9,030 రూపాయలు పెరిగితే గనక 1,00,000 రూపాయల మార్క్ దాటుతాం. అది 1,00,000 రూపాయల మార్క్ తులం బంగారానికి. ఇది చూస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది, గత 10 సంవత్సరాల్లో బంగారం రెండింతల కంటే ఎక్కువగా పెరిగింది. అసలు బంగారం రేట్ ఇంత పెరగడానికి కారణాలు ఏంటి? అంతర్జాతీయ ఆర్థిక స్థితిగతుల, అమెరికాలో మాంద్యం వస్తే స్టాక్ మార్కెట్లు పడిపోతాయి, జనాలంతా భద్రత కోసం బంగారంలోనే పెట్టుబడి పెడతారు. దేశాల మధ్య ఉద్రిక్తతలు అంటే యుద్ధాలు, గందరగోళాలు జరిగితే డబ్బు విలువ తగ్గొచ్చు, కానీ బంగారం విలువ మాత్రం పెరుగుతూనే ఉంటుంది. రూపాయి విలువ తగ్గడం అంటే మనం దిగుమతి చేసుకునే బంగారం ధర డాలర్లలో ఉంటుంది. డాలర్ బలంగా ఉంటే మనకు బంగారం ఖరీదవుతుంది, పెరిగిన డిమాండ్ కూడా ఉంటుంది. మన పండుగలు వస్తే పెళ్ళిళ్ళు అన్ని బంగారంతోనే ముడిపడి ఉంటాయి. కొనుగోళ్లు ఎక్కువైతే ధర పెరగాల్సిందే. బంగారం పైన ఉన్న నమ్మకం కేంద్ర దేశీయ బ్యాంకులు దేనిపైన పెట్టుకో. కేంద్ర బ్యాంకులు తమ నిల్వల్లో బంగారాన్ని పెంచుతాయి. ఇది గ్లోబల్ డిమాండ్కు పెంచుతుంది. భవిష్యత్తులో బంగారం ధర ఎలా ఉంటుంది అంటే మనం అనాలిసిస్ తీసుకుంటే కనుక 2045వ సంవత్సరం వరకు అంచనా వేస్తే గత 25 ఏళ్లను బేస్ చేసుకొని తీసుకుంటే కనుక 2045వ సంవత్సరం నాటికి బంగారం ధర తులం 2 లక్షల నుంచి 2,50,000 వరకు వెళ్ళే అవకాశం ఉంది అని నిపుణులు చెప్తున్నారు. 2,50,000 నుండి ఈవెన్ 3 లక్షల వరకు కూడా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం స్థిరమైన ఆస్తిగా బంగారంపై ఉన్న విశ్వాసం అదొకటి. బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కంప్లీట్గా పడిపోయే ప్రసక్తే లేదు. కొన్నిసార్లు నెమ్మదించినా ఎప్పటికప్పుడే పైకి వెళ్తూనే ఉంటుంది. యాక్చువల్గా మేము ఒక టేబుల్ తయారు చేసామండి. ఆ టేబుల్ తయారు కింద మీకు సులభంగా అర్థమయ్యేలా ఓ టేబుల్ ఫార్ములా చూద్దాం.
ఇప్పుడు ఈ బంగారం ధరలు కనుక చూసుకుంటే 2000వ సంవత్సరంలో 4,400 రూపాయలు ఉండగా 2001లో 4,300 రూపాయలు, 2002లో 4,990 రూపాయలు, 2003లో 5,600, 2004లో 6,307 రూపాయలు, 2005లో 7,638 రూపాయలు. అంటే మనం కంపేర్ చేసుకుంటే కనుక 2000వ సంవత్సరం నుంచి 2005వ సంవత్సరంలో 2000 సంవత్సరంలో 4,400 రూపాయలు ఉన్న బంగారం ధర 2005లో 7,638 రూపాయలు. అంటే దగ్గర దగ్గర 3,200 చిల్లర పెరిగింది. ఓకే, అంటే 3,000 అంటే ఇది క్లోజ్ టు అంటే దగ్గర దగ్గర 70-80% వరకు పెరిగింది. అదే గనక 2006లో తీసుకుంటే గనక 9,265 రూపాయలు ఉండగా 2007లో 10,598 రూపాయలుగా ఉంది. 2008లో 13,000 రూపాయల 630 రూపాయలుగా, 2009లో 16,686 రూపాయలుగా, 2010లో 20,728 రూపాయలుగా ఉంది. అంటే మనం కంపేర్ చేసుకుంటే, ఇక్కడ కంపేర్ చేసుకుంటే కనుక 2006 నుండి 2010 వరకు 2006లో 9,260 రూపాయలుగా ఉన్న బంగారం ధర తులానికి 2010లో 20,728 రూపాయలుగా నమోదైంది. సో ఈ 5 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాలు చూసుకుంటే రెండింతలు, అంటే డబుల్ పెరిగిపోయింది. జాగ్రత్తగా చూస్తే డబుల్ కంటే ఎక్కువ పెరిగింది. ఓకే, ఇప్పుడు మనం 2011లో 27,000 రూపాయల 329 రూపాయలు, 2012లో 30,859 రూపాయలు, 2013లో 28,422 రూపాయలు, 2014లో 26,703 రూపాయలు, 2015లో 24,931 రూపాయలు. సో మళ్ళీ ఇక్కడ కనుక చూసుకుంటే బంగారం ధర 2011 నుంచి కనుక తీసుకొని వస్తే 2015 వరకు స్వల్పంగా తగ్గింది ఇక్కడ. అంటే 2011లో స్టార్టింగ్లో ఉన్న 27,000 రూపాయల 328 రూపాయల నుండి 2015 నాటికి వచ్చేసరికి 24,931 రూపాయలుగా తగ్గింది. అంటే దగ్గర దగ్గర ఎంత లేదన్నా 3,000 రూపాయల చిల్లర వరకు తగ్గింది. అదే ఇక్కడి నుంచి మొదలవుతుంది అసలు డ్రామా మనకి. సో 2016లో 27,445గా నమోదైంది. 2017లో 21,156, 2018లో 31,391 రూపాయి, 2019లో 39,108 రూపాయలు, 2020లో ఇక్కడ చూసుకుంటే ఏదో మ్యాజిక్ ఫిగర్, 2020లో 50,000 రూపాయల 151 రూపాయిగా పెరిగింది. అంటే 2016లో 27,440 అంటే 27,000 రూపాయల 445 రూపాయలుగా పలికిన ధర ఏకంగా 2020లో చూస్తే కనుక ఇది ఆల్మోస్ట్ ఆల్ డబుల్ అయినట్టే. ఆల్మోస్ట్ ఆల్ 50,000 రూపాయల నుండి 50,000. అదే 2019-20కి మధ్యలో చూసుకుంటే 2019లో 39,100 అంటే మనం మోటామోటిగా తీసుకుంటే 39,000. 39,000 నుండి 2020లో 50,000కు చేరుకుందంటే దగ్గర దగ్గర 11,000 రూపాయలు పెరిగింది. యాక్చువల్ డ్రామా చూసుకుంటే ఇక్కడ స్టార్ట్ అవుతుంది మనకి. 2021లో 48,000 రూపాయల 99 రూపాయలుగా పలికిన బంగారం ధర 22వ సంవత్సరంలో 55,017 రూపాయలుగా పలికింది. 2023లో 63,000 రూపాయల 203 రూపాయలు, 24లో 78,245 రూపాయలు. సో లాస్ట్లో ఇప్పుడు మనకు ఇప్పుడు తెలుస్తుంది బేసిక్గా ఏంటంటే 2025లో కనుక చూసుకుంటే ఈ రోజు వరకు 90,970 రూపాయలు. అంటే మీరు ఒకసారి గమనించండి, 48,000 నుండి 90,000కి అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎంత పెరిగింది అంటే 42,000 రూపాయల వరకు పెరిగింది బంగారం ధర. ఇక సామాన్యుడు ఏం కొంటాడండి దాన్ని బంగారం? ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలో చేసే ఒక మనిషికి సపోజ్ 1,00,000 రూపాయలు జీతం ఉంది, మంచి ఆ టీసీఎస్లోనో అట్లా అట్లా పెద్ద పెద్ద కంపెనీలో లక్ష లక్షన్నర ఉంది. తను బంగారం ఏం కొంటాడండి? ఏం తింటాడు? ఏముంటాడు? సో ప్రతి ఒక్కరికి ఇప్పుడు జాబ్ చేసే ప్రతి ఒక్కరికి అప్పులు ఉంటాయి. లైక్ కార్ అని చెప్పేసి కార్ లోన్ అనో, లేకపోతే టూ వీలర్ లోన్ అనో, లేకపోతే పర్సనల్ లోన్స్ అనో, లేకపోతే హౌసింగ్ లోన్ అనో, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కట్టుకోగా తనకి ఏం మిగులుతుంది? పిల్లల స్కూల్ ఫీజులు, బట్టలు, ఇవన్నీ. సో తినాలి, ఏం మిగులుతుంది? ఏం బంగారం కొంటాడు? ఈ రకంగా చూసుకుంటే కనుక బంగారం మనం వచ్చే ఫ్యూచర్లో బంగారం కొనే విధంగా అయితే కనిపించట్లేదండి. బంగారం ఓన్లీ బాగా డబ్బున్న వాళ్ళకే సొంతం అన్నట్టుగా అది కూడా తయారైపోతుంది. అటుకే కూర్చుంటుంది బంగారం. ఇప్పుడు ఒకటి పెట్టుబడి గురించి ఆలోచిస్తే కనుక ఇప్పుడు బంగారంలో పెట్టుబడి పెట్టొచ్చా? పెట్టొచ్చు. కానీ ఒకసారి పెద్ద మొత్తంలో కాకుండా అని చిన్న చిన్న భాగాలుగా తెలివిగా చేసుకోవాలి. అంటే పెళ్లిళ్ళ కోసం కొనాలనుకుంటే జ్యువెలరీ షాప్లో తగ్గిన ఆఫర్ టైమింగ్స్లో కొనండి. ఇన్వెస్ట్మెంట్లో అయితే కనుక డిజిటల్ గోల్డ్ బాండ్స్ అని, డిజిటల్ గోల్డ్ అని చెప్పేసి ఎస్జీబీ, గోల్డ్ ETF లాంటివి వాడుకోండి. కానీ ఒక్కసారిగా పెద్ద మొత్తంలో కాకుండా నెలకు ఒక గ్రాము, నెలకు 1-2 గ్రాములు ఎస్ఐపి ధరలు కొనుక్కోవడం మంచిది. అయితే ఈ రోజు బంగారం ధరలు తగ్గాయి. 10 గ్రాములు అంటే ఒక తులం బంగారం 24 క్యారెట్ల పసిడి చూసుకుంటే 24 క్యారెట్లు, నేను చెప్పేది 22 క్యారెట్లు కాదు, 24 క్యారెట్లు 1740 రూపాయలు తగ్గింది. సో బేసిక్గా అలా తగ్గినా కానీ ఇప్పుడు 1740 రూపాయలు తగ్గినా కానీ ఇప్పుడు 24 క్యారెట్ల బంగారం వచ్చేసేసి తులానికి 91,640 అంటే 91,640 రూపాయలకి చేరింది. అదే 22 క్యారెట్లు 10 గ్రాములు తీసుకుంటే, గోల్డ్ కనుక తీసుకుంటే ఈ రోజు ధర ఈ రోజు తగ్గింది, అది కూడా తగ్గింది, అంటే 1,600 రూపాయలు తగ్గింది. తగ్గి 84,000గా పలుకుతుంది. ఏదన్నా 90,000 84,000 అనుకున్నా ఇవన్నీ సామాన్యులకి, I mean middle class వాళ్ళకి చాలా ఎక్కువ. ఇది యాక్చువల్గా చూసుకుంటే 10 ఏళ్లలో ఒక టీవీ కొనడం అంటే ఫ్యాషన్, రైట్? సో కానీ ఒక తులం బంగారం కొనడం అంటే ఒక గర్వం, ఓ భద్రత. 2000 సంవత్సరంలో 4,400కి కొన్న బంగారం 2045లో చూసుకుంటే కనుక, ఒకవేళ ముందుకెళ్ళి మనం అంటే అనలైజ్ చేసుకొని భవిష్యత్తు చూసుకుంటే కనుక 2045లో అనాలిసిస్ ప్రకారంగా పోతే 2 లక్షలకు మించి విలువనివ్వచ్చు. అప్పుడెప్పుడో మనం 4400 కొన్న బంగారం 2045లో కనుక చూసుకుంటే 2 లక్షలకి పైన విలువనివ్వచ్చు. సో బ్యాంకింగ్లో కనుక చూసుకుంటే ఆ టైంలో 2000లో మనం ఒక 10,000 వేస్తే కనుక అది 7-8 సంవత్సరాల్లో డబుల్ అవుతుంది. అంటే అప్పట్లో ఉంది 7 సంవత్సరాల్లో డబుల్ అనుకున్నా అని 2000లో ఒక మనం 4400 కనుక 10,000 పెట్టుబడి చేసామనుకోండి, బంగారం కొన్నాం, అది 2007లో అది ఎంత అవుతుంది? 20,000 అవుతుంది, రైట్? దాని తర్వాత మళ్ళీ 2014 అనుకుందాం. 2014లో వచ్చేసేసి అది ఎంత అవుతుంది? 20,000కు గాను 40,000 అవుతుంది. 2014 తర్వాత వచ్చిన బ్యాంకింగ్ కొన్ని సంస్కరణలు అవి ఇవి చేసుకుని డబుల్ కావాలంటే 10 సంవత్సరాలు మినిమం, 9 నుంచి 10 సంవత్సరాలు, మనం 10 సంవత్సరాలు తీసుకుందాం. 2020, 2007, 2014, దాని తర్వాత 2014 నుంచి 10 సంవత్సరాలు అంటే 2024. 2024 తీసుకుంటే 80,000 రూపాయలు. సో 80,000 రూపాయలు కనుక అంటే అది ఇంకా మనకి దాంట్లో ట్యాక్స్లు గట్రాలు మినహాయించి చూసుకున్నా కానీ బంగారంలో పెట్టుబడి అనేది మంచి ఊతమిస్తుంది. బంగారం పెట్టుబడి అనేది చాలా మంచిదని, బంగారం కొని దాన్ని దాచిపెట్టుకోవడము లేదా బ్యాంక్లో పెట్టుకోవడము ఇది చేస్తే అది మంచి భవిష్యత్తుని ఇస్తుందని చెప్పి అందరి నమ్మకం. 2045లో 2 లక్షలకు మించి విలువనివ్వచ్చు అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. అంటే మీ భవిష్యత్తు రక్షణ కోసం బంగారం ఒక చిన్న బీమా లాంటిది అనుకోవచ్చు. So think wise, stay secure. పసిడి లాంటి మాటలు, బంగారం లాంటి విలువలతో మీ kaizer news.